షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గము చూపవయ్యా. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. కపిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీ వాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. చాందు పాటిల్ కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలమును. ఆశ్చర్యవందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని. అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాగటిగి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి. పాము విషము తొలగించితివి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు.
భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వము నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేగా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతునకు శ్రీదత్తునిగా, నిమోను కరుణకు మారుతిగా, చిదంబరుకు శ్రీగణపతిగా, మార్తాండాకు ఖండోబాగా, గణుకు సత్యదేవునిగా, నృసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం. భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. అందరిలోనూ నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసుగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయా మూలం, సాయి మేము సేవకులం. సాయి నామమే తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దునివూది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడు నోయి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు.
మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యమును చూడండి. సత్సంగమును చెయ్యండి సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి సాయే మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలము నీవే ప్రభు. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయీశ. మా పాపములు కడతేర్చు మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మమ్ము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము మా పలుకులు నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలము నీవే ప్రభు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.